ప్రకాశం డిస్టిక్లో పిఆర్పి పార్టీ ఫౌండర్ మీరు. అలాంటిది సడన్గా ఎందుకు అంటే అంత యాక్టివ్గా ఎందుకు లేరు? ఆ రిలేషన్ ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు? megastar chiranjeevi గారి అభిమాని అయ్యుండి మీరు చివరి వరకు ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు మరి?
యాక్చువల్గా నేను చిరంజీవి గారు అంటే ప్రాణం అంటే ఆయన నాకు దేవుడు చెప్పాలంటే, నేను ఖైదీ సినిమా చూసిన తర్వాత ఆయన అభిమాని అయ్యండి. అప్పటి నుంచి ఆయన సినిమాలు చూడడం కానీ ఆయన యొక్క డిసిప్లిన్, నేను ఆ రోజుల్లో ఆంధ్రజ్యోతి, సితార బుక్స్ ఉండేయండి, స్వాతి బుక్స్ వాటిలలో ఆయన ఇంటర్వ్యూస్ అన్ని చూసేవాడిని. ఆయన చెప్పిన ప్రతి విషయాన్ని నేను చదువుతుండేవాడిని. ఆయన ఆ స్థాయికి రావడం, ఆయన సీఎంగా చూడాలని నాకు కూడా బలమైన కోరికగా ఉండేది. ఆయన రాజకీయాలకి వస్తారు వస్తారా రా అనేటువంటి సందిగ్ధావస్థలో నుంచి వస్తారనేటువంటి ఆలోచనలోంచి నేను ఆయన్ను కలవడానికి ప్రయత్నించానండి. నాగేంద్రబాబు గారిని కలిశాను. ఆ తర్వాత గిద్దలూరు వెళ్ళి చిరంజీవి గారు రాజకీయాలకి రావాలని ఫస్ట్ కార్యక్రమం ప్రకాశం జిల్లా కదండి, గిద్దలూరులో రాష్ట్రంలో ఫస్ట్ కార్యక్రమం, అంత పెద్ద కార్యక్రమం నేనే చేశానండి.
అభిమానులందరినీ కలుపుకొని ముందుకెళ్ళారు.
జిల్లాలో ఎస్ అండి, ప్రకాశం జిల్లాలో ఉన్నట్టు చిరంజీవి గారి అభిమాని ఎవరెవరైతే ఉన్నారో కీలకంగా అందరినీ గిద్దలూరు పిలిచి బ్రహ్మాండమైన కార్యక్రమం చేశానండి. అది హైలైట్ అయింది కార్యక్రమం కూడా. తర్వాత అప్పటి నుంచి మేము నాకు కూడా ఒక జీలు ఉందండి, లైఫ్లో నేను ఒక స్థాయికి వెళ్ళాలి, నేను ఒక ఎమ్మెల్యే కావాలని కాన్సెప్ట్ అండి నాకు. నాకు ఇంట్లో నుంచి మొదలైంది అది.
ఓకే.
నేను హైదరాబాద్ వచ్చినా ఎక్కడ ఏం చేస్తున్నా నాకు నేను ఎవరి Bellamkonda Saibabu ఒకరోజు చూడాలని అంత డిసిప్లిన్గా నేను అంత సైలెంట్గా వర్కౌట్ చేసుకుంటున్నాను. అయితే నేను చిరంజీవి గారి విషయంలో నియోజకవర్గంలో కదండి, జిల్లాలో చాలా నియోజకవర్గాలు చాలా గ్రామాల్లో కార్యక్రమాలకు వెళ్ళేవానండి. అంత వర్క్ చేశాను. ఫస్ట్ నేనే వచ్చాను, ఎంతోమందిని పార్టీ వైపు తీసుకొచ్చానండి. రకరకాలైన అంటే అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ప్రకాశం జిల్లాలో రావడం జరిగిందండి. ఈ అదృష్టం ఏ రాజకీయ పార్టీకి కూడా జరగదు. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారు, నా వయసు ఫార్టీ నైన్ అండి ఇవాళ, నాకన్నా ఇరవై ఏళ్ళ పెద్దవాళ్ళు, నాకన్నా ఇరవై ఏళ్ళ చిన్నవాళ్ళు కూడా అభిమానులు ఉంటారు నాకు.
అవును.
దానికి ఏదో చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు, ఎంత స్థాయి వ్యక్తులైనా చిరంజీవి గారు అంటే అంత గౌరవిస్తారండి. అంతా మేము వర్క్ చేశామండి. కాకపోతే ఆనాడు పరిస్థితులు, నేనే జిల్లాలో మెరిట్గా ఉన్నాను. ఆనాడు రాజకీయ నాయకులు అంటే ఎక్స్ఎమ్మెల్యేలు కానీ ఒకరి పాలేటి రామారావు గారు లాంటి బ్రహ్మారెడ్డి గారు ఇద్దరు ముగ్గురు తప్ప అందరూ కూడా ఫ్రెష్ వచ్చినట్టు క్రీమ్ అండి. ఆ క్రీములో అందరితో పాటు ఉన్నాం, వర్క్ చేశాము.
చివరకు వాళ్ళు ఎవరో తెలియనటువంటి వ్యక్తిని రాత్రి రాత్రి తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం, ఇచ్చినా కూడా సరే కొంత డిసప్పాయింట్ అయినా కూడా సరే ఆయన ముఖ్యమంత్రి కావాలి, ఈ ఈ ప్రయాణం లాంగ్ టైం ఉంటుందన్న ఉద్దేశంతోనే నేను ఆ వ్యక్తికి దగ్గరుండి, అసలు ఏ ఊరు ఎక్కడుందో కూడా తెలియదండి, అలాంటి వ్యక్తిని మేము అసలు పార్టీలకి ఎంత కష్టపడినామంటే అసలు పార్టీ సింబల్ విషయంలో కానీ ఊరు ఊరు పోయి జెండా తీసుకెళ్ళి రాత్రి సింబల్ కష్టపడినాం.
అవును, అంత కష్టపడ్డారు. నెల రోజులు పుట్టిన పాప, మీ పాప అమ్మాయిని పక్కన పెట్టేశారు. దాని తర్వాత విద్యా సంస్థలని పక్కన పెట్టేశారు. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టారు. చివరికి మీకేం మిగిలిందండి ప్రజారాజ్యం పార్టీ నుంచి?
ఆయన గుర్తించి పిలుస్తాడని ఆశ చూశానండి. ఎప్పుడైతే జిల్లాలో ఒకే ఒక సీట్ అన్న గిద్దలూరు, అది గెలిపించిన తర్వాత దీని వెనక ఒక విజయం వెనక ఎవరుంటారు అనే దాని మీద ఆయన పిలిపిస్తారు, మాట్లాడతారని చూశాను. నేను ఓ రకంగా డిసప్పాయింట్ అయినానండి. వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేశాను. సరే ఈ లోపల అన్ఫార్చునేట్గా పార్టీనే క్లోజ్ కావడంతో మేము చాలా డిసప్పాయింట్ కావడం జరిగింది. రాజకీయాల్లో కొనసాగాలంటే చిరంజీవి గారితోనే ఉండాలి, లేకపోతే రాజకీయాలు అవసరం లేదు. అక్కడ మాకు ప్రకాశం జిల్లాలో గిద్దలూరులో ఒక ప్రత్యేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అక్కడ రాజకీయానికి ఒక కొత్త పార్టీ కావాలి, అందుకోసం వెయిట్ చేశానండి నేను. అంచేత పార్టీ క్లోజ్ కావడంతో చాలా డిసప్పాయింట్ అయినాం. ఆ వచ్చినటువంటి వ్యక్తి కూడా తన స్వార్థం కోసం అది ఒక వ్యాపారంగా చూశాడు తప్ప రాజకీయాన్ని ఎవరిని కూడా దగ్గర తీసినటువంటి పాపాన పోలేదు.
అంటే మీ డిస్ట్రిక్ట్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అన్నా రాంబాబు గారి గురించి అదే కదా.
మే మేబీ ఇంకా జరిగినటువంటి విషయాలు అంత అంత కీలకమైన వ్యక్తి కాదు, ఇవాళ కావచ్చు. ఆయనకు లైఫ్ కష్టం నాది, అదృష్టం అయింది జరిగింది. రాత్రి రాత్రి గిద్దలూరులో ఎమ్మెల్యే కావాలంటే మామూలు విషయం కాదండి.
అవును,
అటువంటి స్థానానికి ఆయన వచ్చాడు. ఆయన కూడా చాలా చాలా విషయాలు కూడా నన్ను అన్నాడు ఎమ్మెల్యేల ముందరనే. ఆయన ఎవరో తెలుసా, Bellamkonda Saibabu, ఆయన కష్టపడబట్టి మేము ఎమ్మెల్యే అయినామని చెప్పాడు
చెప్పారంట కదా, ఎమ్మెల్యే నేను కాదు మీరు అని చెప్పేసి అన్నాడు కదా.
అన్నాడు. బ్రదర్ నేను కదా ఎమ్మెల్యే, నువ్వే నాకు ఉండాలి చేయాలన్నాడు. ఇక టైం అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నామినేషన్ అయిపోయిందో ఇక డిలీషన్ చేయడం మొదలుపెట్టాడు తనదైన స్టైల్లో. సహజంగా కాంట్రాక్టర్లు కదండి, వ్యాపారమే కదా రాజకీయం ఆయుధంగా తయారు చేశారు గిద్దలూరిని. సరే చిరంజీవి గారితో కూడా ఒక విధంగా ఆయన పార్టీ కంటిన్యూయేషన్ కాకపోవడానికి కూడా ఇలాంటి వ్యక్తులే కారణమేమో, లేకపోతే పార్టీ కంటిన్యూ అయ్యేది. ఎప్పుడైతే రాజకీయాల్లో మనం డబ్బులు పెట్టి రాజకీయం చేస్తామండి, అప్పుడు ఆదాయం కోసం చూస్తాం. అటువంటి రాజకీయాలు చేయడం వల్లనే రాజకీయ పార్టీలు కూడా మనుగడ సాగించలేమండి. సో తర్వాత క్లోజ్ అయిన తర్వాత పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో pawan kalyan గారు ఎప్పుడైతే మళ్ళీ janasena అనే
మీరు పార్టీ కోసం అంత కృషి చేశారు, మీ నియోజకవర్గంలోనే ప్రతి చోట తిరిగారు, సో అందరినీ కలుపుకుంటూ వెళ్ళారు, ప్రతి అభిమానిని కలుపుకుంటూ వెళ్ళారు, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు.
సో అంత చేశారు, మీకు ఎంతో కొంత నిజం తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. ప్రజారాజ్యం పార్టీ తరపున సీట్లు అమ్ముకున్నారు అనే వార్తలు ఇప్పటికీ మనం వింటూనే ఉంటాం. అందులో వాస్తవం ఎంతవరకు ఉందండి మీకు తెలిసిందే?
నేనైతే అలాంటిది ఎక్కడా చూడలేదండి. ఆయన సామాజిక న్యాయం పేరుతో అన్ని కులాలను, అన్ని వర్గాలకు రాజ్యాధికారం సాధించాలనే ఉద్దేశంతోనే ఆయన సీట్లు ఇచ్చారు. ఏమీ లేనటువంటి వ్యక్తులు కూడా సీట్లు ఇచ్చారు. అద్భుతం చేద్దామని ప్రయత్నం చేశారు. అలా జరిగింది. కానీ అటువంటి టికెట్లు అమ్ముకోవడం అనేది లేదండి ఆ పార్టీలో.
అయితే మీరు వినే ఉంటారు కదా ఇలాంటిది ఒకటి జరిగింది, దీని మీద ఇప్పటికీ
రాజకీయాల్లో ఎన్నో అంటుంటారండి, అవన్నీ మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు వాటికి కూడా. ప్రతి పార్టీ ఏదో ఒకటి అలి అలిగేషన్ వేస్తూనే ఉంటుంది దాని మీద. కానీ చిరంజీవి అలాంటి వ్యక్తి కాదండి, ఆయన ఆయన చాలా గొప్పవారు.
ఓకే, ఆ రోజు మీరు యాక్టివ్గా ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, లక్డీకాపూల్ హోటల్ అసలు ఏం జరిగిందండి?
లక్డీకాపూల్ హోటల్ నాకు ఐడియా లేదండి. లక్డీకాపూల్ హోటల్ హోటల్
మీ దానికి సంబంధించి నా దగ్గర ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఒకటి, ఒక ఫామ్ ఒకటి వచ్చింది. సో అందులో చదివాను అనమాట. అంటే సీనియర్ నాయకులు, మాజీ నాయకులు, ఎవరెవరో చోటా నాయకులు అందరూ వచ్చారు లక్డీకాపూల్ హోటల్లో సంథింగ్. మీకు ఇప్పుడు గుర్తొచ్చే ఉంటుంది ఏం జరిగిందండి అసలు ఆ రోజు?
ఏదో ఆ వ్యక్తి రాత్రి రాత్రికి వచ్చిన వ్యక్తిని ఎవరో తీసుకెళ్ళి ఆ హోటల్లో పెట్టేసి అక్కడి నుంచి ఏదో నడిపారని తెలిసింది.
అంటే ఏంటండి అది అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు, ఏంటి దేనికి సంబంధించి?
సరే, ఇప్పుడు రాజకీయాలకి ఎంతమంది అయినా వస్తారండి, వచ్చిన వారు టవల్ వేస్తారు, వేసి వర్క్ చేయమంటారు. వెనక ఏం జరిగింది అనేది నాకు తెలియదు, తెలియని విషయాన్ని నేను చెప్పలేను.
అండ్ మీకు అనిపించింది అంటే మీ దగ్గర మీ దాకా వచ్చిన టాపిక్ ఏంటి అసలు అది?
నాకు ఆ విషయం తెలియదు. కానీ గిద్దలూరు రాజకీయాలలో డబ్బులు పెట్టే సంస్కృతి అయితే లేదండి. ఎదురు డబ్బులు ఇచ్చి అభ్యర్థికి నిలబెట్టేటువంటి సంస్కృతి గిద్దలూరుది. ఎందుకంటే బ్యాక్వర్డ్ ఏరియా అది, అక్కడ ఇండస్ట్రీస్లే వాటర్ లేదు. అలాంటి ఏరియాలో ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి సంస్కృతి రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయిందండి. దాంతో రాజకీయాలు వరస్ట్గా తయారైపోయింది గిద్దలూరులో. ఆ సంస్కృతిని ఇవాళ అది చాలా డబల్ త్రిబుల్ అయిపోయి రాజకీయాలే అసహ్యంగా తయారైపోయినాయి. వాళ్ళ గిద్దలూరులో కూడా రాజకీయాలు చూస్తే ఈ పార్టీ అట్లా, ఆ వ్యక్తి ఇలా వరస్ట్గా తయారయ్యి మేధావులు కూడా అసహించుకుంటున్నారు.
ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరేటప్పుడు కానీ, లేదంటే పార్టీలో మీరు డీయాక్టివేట్ అంటే యాక్టివ్గా లేని టైంలో కానీ ఎప్పుడైనా మిమ్మల్ని ఆయన కలవటం కానీ, లేదంటే మీరు చిరంజీవి గారిని కలవటం కానీ ఎప్పుడైనా ఏమైనా జరిగిందండి?
నేను చిరంజీవి గారిని కలవలేకపోయానండి, కలవలేకపోయాను. అదే సార్ కుదరలేదు నాకు ఆ విధంగా. నేను ఒక రకంగా చెప్పాలంటే అలిగానండి, మా భాషలో చెప్పాలంటే.
అలిగారా?
అన్నయ్య కదా రమ్మలం పిలుస్తారని చూసామంతే. అలా జరగకపోయేసరికి మేము డిసప్పాయింట్ అయినాం అంతే.
సో దాని తర్వాత ఎప్పుడు అసలు కలవటం కూడా జరగలేదు, చూడటం కూడా జరగలేదు.
లేదు, కలవలేదండి. కలవాలని నాకు మనస్ఫూర్తిగా ఉంది, తొందరలో కలవబోతున్నాను అన్నయ్య గారిని. ఆయన ఆశీస్సులు కావాలి నాకు.
అయితే ఒకసారి కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అయినప్పుడు నేను గాంధీ భవన్ వెళ్ళానండి. నేను ఎందుకు ఆ రోజు బయోడేటా తీసుకుని వెళ్ళాను టూ థౌజండ్ ఫోర్టీన్లో అండి. నేను బయోడేటా ఇస్తే నువ్వు నాతో రాలే కదా అన్నారు. నేను వెనక్కి ముందు తిరిగానండి. అంటే అన్నయ్యకు ఇంత గుర్తుపడతారా అని నేనే ఆశ్చర్యపోయానండి. అంత మెమోరీ అసలు ఆయన చిరంజీవి గారు అంటే అసలు ఏంటి అనేది ఆ రోజు చూశానండి మళ్ళీ. కానీ ఆయనతో నేను మళ్ళీ కలవకపోవడం, ఆయనతో ప్రయాణించలేకపోవడం నా దురదృష్టమే అండి. అది చెప్పాలంటే ఏదో ఒక రోజు ఆయన ఒక మంచి ఉన్నత స్థానంలో అయితే చూడాలనే కోరిక ఉంటుంది, ఇప్పటికి కూడా ఉందండి.
ఇప్పటికీ
ఈవెన్ ప్రజారాజ్యం లేకపోయినా కూడా ఒక స్థానం మళ్ళీ ఒకసారి చూడాలి ఆయన అనేది ఉంది.
అప్పట్లో యువరాజ్యం అధినేత pawan kalyan గారు హెలికాప్టర్లో సో ప్రచారానికని మీ ఏరియాలోకి వస్తే మీరే రిసీవ్ చేసుకున్నారు. దాని తర్వాత మీరు ఎప్పుడైనా ఆయన కలవటం జరిగిందండి? ఆయన ఈ మధ్య పార్టీ కూడా పెట్టారు కదా, దాని తర్వాత పార్టీ పెట్టడం కూడా జరిగింది. సో మీరు ఎప్పుడైనా కలవటం జరిగిందా ఆయన్ని?
కలవలేదు కానండి, అధిష్టానానికి మాత్రం ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులకు కలవడం అయితే జరిగిందండి.